ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు ఎంత వస్తూ ఉంది వీళ్ళకు? ఎవ్రీ డే ఎంత వస్తుంది?
ఎవ్రీడే వచ్చి
అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నావా? మాట్లాడడం లేదు కదా వాళ్ళతో.
ఎవరు సార్? వీళ్ళతో ఇందాక మాట్లాడినాం సార్.
ఫార్మర్స్ ఎవరు ఇక్కడ?
వ్యాపారస్తులు కాదు సార్, వీళ్ళంతా హోల్సేల్ వ్యాపారస్తులు.
వెండర్సే.
వన్స్
ఎక్కడున్నారు? అక్కడికి రండి,
ఇక్కడ ఉన్నారు సార్.
అక్కడికి వెళ్దాం.
వ్యాపారస్తులండి. హోల్సేల్ మార్కెట్ సార్ ఇది.
ఇది ఈ హోల్సేల్ మార్కెట్లో, వెజిటబుల్స్ మార్కెట్లో ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం?
40 మంది అండి. 40 షాపులు.
40 షాపులు ఉన్నాయి. ఎంత వేస్ట్ వస్తూ ఉంది?
డైలీ టన్ను వస్తుందండి.
ఒక టన్ వస్తుంది. ఇప్పుడు మీరు ఇది కన్వర్షన్ ఎంత పెట్టారు
ఇది 150 sir, 150 kgs per day sir. అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ పైలట్ బేసిస్లో తెచ్చినాం సార్. 150 kgs per day. వీళ్ళకి ఇది అలవాటు చేయమని చెప్తున్నాం సార్.
అంటే రెండు aspects. What is the capital cost, what is the operational cost.
Sir,
రెండో తీసేస్తే what is the profitability over a period of time. That is circular economy.
right sir, right sir.
నేను simple question.
Yeah sir,
This is one initiative you are taking, that's very good.
yes,
ఇప్పుడు మీకు దీంట్లో ఎక్విప్మెంట్ పెట్టాలంటే ఎంత కాస్ట్ అవుతుంది?
అవును
ఇక్కడ 25 డస్ట్బిన్స్ కావాలా ఇక్కడివి, 1 టన్ అయినా అంటే 1 టన్ అయితే అక్కడి నుంచి రొటేషన్లో 26 డేకి వస్తుంది, అక్కడి నుంచి రొటేషన్ వెళ్ళిపోతుంది.
అవును అవును సార్, అవును సార్, అవును అవును సార్.
ఇక్కడ 25 1 టన్ వస్తే ఎంత వస్తుందో నాకు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి పెట్టండి.
చేస్తాం చేస్తాం చేస్తాం.
ఇప్పుడు మీరేంటా, మీరు కాంట్రిబ్యూషన్ ఏంటి? ఇప్పుడు దీన్ని మీరు రన్ చేసుకోగలుగుతారా? మీరు కూడా పెట్టుబడి పెట్టి మీరు సబ్సిడీ ఇస్తే
ఇస్తే ఒక మనిషిని అయితే మేము చేయగలుగుతామండి. ఈ కూరగాయల మార్కెట్ ఎవరికాళ్ళు 3 గంటలకు వస్తామండి. 7ంటికి మార్కెట్ అయిపోద్దండి. ఎవరికాళ్ళు వెళ్ళిపోతాం.
అట్ట కాదు కదా, మీరు కూడా ఒక అసోసియేషన్ పెట్టుకోవాలి కదా.
ఉందండి, ఉందండి.
క్రమశిక్షణ ఉంది, వాళ్ళు చేయాలా. అసోసియేషన్ పెట్టుకొని గవర్నమెంట్ ఇచ్చే సహాయం తీసుకొని మీ మనుషుల్ని పెట్టి మళ్ళా మీకు కొనే ఏర్పాట్లు మేము చేస్తాం. మార్క్ఫెడ్ వాళ్ళు కొంటారు. కొనిన తర్వాత మీరు కూడా ఒక బాధ్యత తీసుకొని పరిశుభ్రంగా ఉండాలి కదా ఆ ప్రాంతాలన్నీ.
అవునండి, అవునండి, అవునండి.
మీ వ్యాపారం కోసం వేరే వాళ్ళ ఆరోగ్యం చెడగొట్టకూడదు కదా.
అలాగేనండి, అలాగేనండి.
ఎక్కడ చూసినా చెత్త వేసి కుళ్ళు పెట్టేసి ఆ వాసన వచ్చి మీ ఆరోగ్యం పోయి వాళ్ళ ఆరోగ్యం పోయి అది కరెక్ట్ కాదు.
అవునండి.
అందుకే నేను ఏమంటున్నానంటే మేము ఒక ఫార్ములా వర్కౌట్ చేస్తాం, మీకు నష్టం రాకూడదు, ప్రభుత్వం కూడా చేసిన దానికి మీరు సహకరించాలి. ఇద్దరికి విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి.
అలాగేనండి, అలాగేనండి.
మీరు బాగుపడాలి, ప్రజల ఆరోగ్యం బాగుండాలి, ప్రభుత్వం చెప్పే మాట మీరు వినాలి.
ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యే గారితో చెప్తే రోడ్డు వేయించేశారండి. ఆ రోడ్డు అలా గోతులు గోతులు బాగుండేది కదండి. ఎమ్మెల్యే గారితో చెప్తే మున్సిపాలిటీ చెప్పి వేయించారు.
అన్ని పనులు చేస్తాం, మీరు కూడా వర్కౌట్ చేయండి. నేను ఒకటి చెప్తున్నా, సమాజంలో అందరిలో మార్పు రావాలి.
అలాగేనండి. అవునండి, అవునండి,
ఏదో ఇదేదో ఆఫీసర్ల బాధ్యత, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే ఆయనకి ఏదో లాభం వస్తుంది, నాకేం లాభం వస్తుందని మీరు ఆలోచిస్తే కరెక్ట్ కాదు.
అవునండి,
మేము ఫెసిలిటేటరే, మేము ఇవన్నీ చేస్తూ ఉంటాం.
అవును,
మీరు వ్యాపారం చేస్తున్నారు, 10 రూపాయలు సంపాదించుకోవాలి. అదే సమయంలో మన సమాజం ఎట్లుందంటే ఇంట్లో చెత్తంతా ఊడుస్తారు, ఎత్తుకొచ్చి రోడ్డు మీద వేస్తారు, లేదంటే పక్కింట్లో వేస్తారు.
అవునండి.